ఏంటండి ఈ అన్యాయం? తరతరాలుగా ఆడవాళ్ళకి జరుగుతున్నవి ఎవరు అడ్డుకోరా? ప్రశ్నించరా? ఎన్నాళ్ళు ఈ దౌర్జన్యం, ఎన్నాళ్ళు ఈ అన్యాయం అని పెద్ద పెద్దగా అరుస్తున్నాను ఈ రోజు. అబ్బా ఎంత పర్ఫెక్ట్ గా చెప్తున్నావే, ఒకసారి సినిమాలో ట్రై చేయలేకపోయావు అన్నాడు మా ఆయన. మీకు అలా అర్థమైందా? నేనేమి సినిమా డైలాగులు చెప్పట్లేదు అన్నాను. మరి కొంపతీసి నీ గురించి నువ్వు చెప్పుకుంటున్నావా అన్నాడు మా ఆయన. అంతలా అన్యాయం ఏం జరిగిందే నీకు అన్నాడు. రోజంతా పొద్దున్న టిఫిన్ కి, మధ్యాహ్నం భోజనంకి, మళ్ళీ మా మొఖాలకి మూడు పూటలు వండుతున్నాంగా అది సరిపోదన్నట్లు మళ్ళీ ఈవినింగ్ కి స్నాక్స్ కూడా. ఇలా రోజంతా కిచెన్ లో ఒంటి కాలు మీద నిలబడి వంట ఓర్పు చేయడం ఎవరికీ కనిపించదు. సెలవులు ఇచ్చారుగా ఊరి మీద పడి ఇష్టం వచ్చినట్టు తిరిగి చిన్న పెద్ద లేకుండా బట్టలకి మురికి చేసి పడేస్తారు. వాటిని నీట్గా ఉతికి ఆరబెట్టి మళ్ళీ మడత పెట్టి పెట్టడం ఎవరికీ కనిపించదు. ఇల్లంతా చిందరవందరగా పడి ఉన్న వస్తువులను సర్ది పెట్టడం ఎవరికీ కనిపించదు. పనులన్నీ ముగించుకుని ఏదో కొద్దిసేపు అలాగా ఫోన్ చేతిలోకి తీసుకోగానే అంతే, ఇంకా ఇంట్లో కళ్ళన్నీ ఒక్కసారిగా ఏదో బాంబు పేలినట్టు, సడన్ గా పిడుగుపడినట్టు అందరూ ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి నా వంక చూస్తారు అన్నాను. ఇలాంటి సిచ్యువేషన్ మీకు కూడా జరిగిందా? అయితే కామెంట్ చేసి లైక్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.